కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. మణికంఠ అయ్యప్ప వెంటనే, మణికంఠ అయ్యప్ప వెంటనే.
వాడు ఏడో ఉన్నాడంట, నేను రాలేను ఇప్పుడు అంటాడు.
మరి ఈరోజు ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎవరు కూడా ధైర్యంగా చెప్పడక చెప్పడానికి ముందుకు రాని పరిస్థితుల్లో ప్రప్రథమంగా ఉదాహరణ ఈరోజు స్వామి మీ అందరు కూడా ఈ యొక్క విలేకరుల సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నాలుగున్నర గంటలకి విలేకరుల సమావేశం పెడదామని మనం అనుకున్నప్పుడు పన్నెండు గంటలకు ఒక తీర్మానం చేసుకున్నాము, నాలుగున్నరకు పెడదామని చెప్పి. మరి నాలుగున్నరకు పెడదామని చెప్పి ఒంటి గంటకి మేము ఈ యొక్క ప్రెస్ క్లబ్ పోయినప్పుడు కేశవ మాకు ఫోన్ చేయడం జరిగింది. కేశవ గారు వచ్చేసి మూడు గంటలకైతే బాగుంటుందని చెప్పినప్పుడు కేవలం ఒక గంట మాత్రమే టైం ఉంది. మరి ఇంతమంది అయ్యప్ప భక్తులు ఎంత అవినీతి జరుగుతుంటే ఇక్కడ ఇంతమంది భక్తులు కేవలం పది నిమిషాల్లో ఇక్కడ రావడం జరిగింది. మీరు దీన్ని ఒకసారి విలేకరులందరూ కూడా మాకు సహకరించవలసిందిగా, ధర్మాన్ని కాపాడవలసిందిగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క దేవాలయము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రతిష్ట కాబట్టి ఆనాటి నుంచి కూడా గురుస్వాములైనటువంటి ప్రభాకర్ నాయర్ గురుస్వామి గారు, వాసుదేవ నాయర్ గురుస్వామి గారు, కృష్ణమూర్తి గురుస్వామి గారు, ప్రస్తుతము జీడి ప్రసాద్ గురుస్వామి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురంలోనే కాక జిల్లా నలుమూలలు కూడా వారి శిష్య బృందం ఉంది. మరి నేను కూడా గత నలభై సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటూ ఈ దేవాలయంలోనే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటున్నాను. మరి ఈ దేవాలయంలో అనేక అవినీతి జరిగినప్పుడు ఉపాధ్యక్షులైనటువంటి గజేంద్రమోహన్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి నా నాగలింగారెడ్డి గారు, ఉప కార్యదర్శి అయినటువంటి కేశవ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి రాము గారు, వీరందరూ కూడా మా దగ్గరికి చాలాసార్లు విచ్చేసి, స్వామి చాలా దేవాలయంలో అవినీతి జరుగుతుంది, గత ముప్పై సంవత్సరాలుగా ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు దేవాలయాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని ముప్పై సంవత్సరాలుగా ఏ రోజు కూడా జనరల్ బాడీ సమావేశం కానీ లేకపోతే కార్యవర్గ సమావేశం కానీ ఏర్పరచకుండా, మరి భక్తాదులకు కూడా ఏ విధమైనటువంటి జమా ఖర్చులు చూపించకుండా చాలా అన్యాయంగా దేవాలయాన్ని వ్యవస్థని ధ్వంసం చేస్తున్నారు. దయచేసి మీరు గురుస్వామిగా ఉండారు అనంతపురంలో, మీరు దీంట్లో జోక్యం చేసుకొని ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయండి స్వామి అని చెప్పి గత రెండు నెలల కింద కింద ఈ ఉపాధ్యక్షుడైనటువంటి గజేంద్ర మోహన్ గారు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగలింగారెడ్డి గారు, మరి చాలా సీనియర్ అయినటువంటి ప్రసాద్ గారు, వీరందరూ కూడా మా దగ్గరికి చాలాసార్లు రావడం జరిగింది. గతంలో ఈ యొక్క దేవాలయం నిర్మించినప్పటి నుంచి నేను పిల్లవాళ్ళగా ఈ యొక్క దేవాలయంలో మాల ధరిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా మాలాధరణ అయిపోయిన తర్వాత జనవరి ఇరవై ఐదో తారీఖు లోపల ఎంత దేవాలయానికి ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు వస్తుంది అని చెప్పి దేవాలయం ముందు భాగంలో నోటీస్ ఉండేది. ఆ యొక్క కేరళ సమాజానికి సంబంధించిన భక్తులందరూ కూడా జమా ఖర్చులందరూ కూడా భక్తాదులందరూ కూడా తెలియపరిచేవాళ్ళు. మరి ఇదే తరుణంలో ఈ యొక్క పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఈ యొక్క మణికంఠ అని వాళ్ళ నాన్న చేతికి పోయినప్పటి నుంచి ఏ ఒక్కరోజు కూడా భక్తులకి గౌరవంగా ఈ యొక్క దేవాలయంలో ప్రవర్తించడం కానీ, మరి జమా ఖర్చులు తెలియజేయడం కానీ ఈ లేని పక్షంలో పోయిన శనివారం రోజు ఈ యొక్క వ్యవస్థాపకులైనటువంటి కేరళ సమాజానికి చెందినటువంటి కృష్ణకుమార్ గారు, మరి మణికంఠ బాబు గారు, మరి అనేక మంది అయ్యప్ప భక్తులతో ఇక్కడ శనివారము ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగలింగారెడ్డి గారు, ఉపాధ్యక్షుడైనటువంటి గజేంద్ర మోహన్ గారి ఆధ్వర్యంలో మణికంఠ గారిని ప్రశ్నించడం జరిగింది. అది ప్రశ్నించిన తర్వాత మేము ప్రశ్నిస్తున్న సమయంలో పోలీసు వారికి ఫోన్ చేసి వెంటనే పోలీస్ ఎస్ఐ గారు కానిస్టేబుల్కి రావడం జరిగింది. మరి వారి ముందర భక్తాదులందరూ కూడా ఆవేశంగా ఉన్నారు. ముప్పై సంవత్సరాలుగా వచ్చేటువంటి ఎన్నో లక్షలు వచ్చేటువంటి ఈ యొక్క ధనమంతా దుర్వినియోగం జరుగుతుంది ప్రశ్నిస్తున్నప్పుడు ఆయన గారు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ, నేను సోమవారము అందరినీ కూడా మెసేజ్ పెట్టి బుధవారం రోజు మీటింగ్ పెడతానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు పోయిన తర్వాత సోమవారం రోజు మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేస్తాడని చెప్పి మేము భక్తాదులందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో దీనికంతా కూడా ప్రధాన కారణము రంగాచారి గురుస్వామి. ఈ నొకరిని తప్పిస్తే వీళ్ళందరినీ ఏం చేసుకోలేములే అని చెప్పేసి బుక్కరాయ సముద్రము పోలీస్ స్టేషన్లో పోయి నా మీద కేసు పెట్టడం జరిగింది. మరి కేసు పెట్టినప్పుడు నేను కూడా ఒక గౌరవ స్థానంలోనే గౌరవంగానే ఉన్నాను. ఏ రోజు కూడా ఒకరితో కూడా ఒక రూపాయి దుర్వినియోగం చేసిన పాపాన పోలేదు. నాకు ఈ విధంగా సిఐ గారు నాకు రెండుసార్లు ఫోన్ చేసినప్పుడు ఏ సమస్య మీద నన్ను మీరు స్టేషన్ రావంటున్నాను సార్ అన్నప్పుడు ఈ విధంగా ఈ యొక్క గౌతమ్ ఈ మణికంఠ గారు పోయి మాకు ఆయన ప్రజలను రెచ్చగొడుతున్నారు, భక్తుల్ని, మేము ఏమి దుర్వినియోగం చేయలేదు, మా మీద ఊరినే రెచ్చగొడుతున్నాడు, ఆయన్ని మీద కేసు పెడతానని పోలీస్ స్టేషన్ పోయాడు. పోలీస్ స్టేషన్ పోయినాక మేము పోయినప్పుడు డిఎస్పీ గారి దగ్గర కూడా పోయినాం. ఈయన పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కొన్ని ఈ యొక్క సైబర్కి సంబంధించినటువంటి ఆ యొక్క మనకైతే విషయం తెలియదు, యాప్ ద్వారా ఈ ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ కొంచెం పరిచయం ఉందని చెప్పి ఇక్కడ ఉండే భక్తాదులందరినీ కూడా ఎవరు మాట్లాడితే వారి మీద కేసు పెట్టడం, భయపడడం జరుగుతుంది. మరి ఇదే తరుణంలో మేము కూడా భక్తాదులకు తెలియజేసుకొని రేపటి రోజు నుంచి ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయాలని, మరి రేపటి రోజు కూడా గౌరవ ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కలసాలని చెప్పి మేము మీకు తెలియజేసుకుంటూ తెలియజేసిన తర్వాతే మేము వాళ్ళు సంప్రదించామని మేము భావిస్తున్నాం. లేని పక్షంలో మీకు ప్రచారం లేకపోతే రేపు ఇంకా కూడా కేసులు పెట్టి అందరూ కూడా మమ్మల్ని లోపలేపిస్తారని అధైర్యంతో మేము ముందుగా మీ యొక్క విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మా యొక్క ఆవేదనని మీ ముందు ఉంచుదామని చెప్పి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మరి ఇదే తరుణంలో ఆయన ఉదాహరణకు ఒక ఒకటి చెప్తున్నాను. ఇది బైలా. బైలా అంటే నియమ నిబంధనలు. నియమ నిబంధనలు యొక్క బైలా జనరల్ బాడీ సమావేశంలో తీర్మానాలు చేసుకోవాలి. జనరల్ బాడీ సమావేశం జరగకుండా మరి ఉపాధ్యక్షుడు మరి ప్రధాన కార్యదర్శి గత నాలుగు నెలలుగా అడుగుతున్నారు, అయ్యా సమావేశం పెట్టు, సమావేశం పెట్టు, సమావేశం పెట్టి మీకు లెక్కాచారం ఏందో వచ్చిందో చూపి చూపించు, అయ్యప్ప భక్తులందరూ కూడా మమ్మల్ని నిలదీస్తున్నారు అని చెప్పినప్పుడు సమావేశం పెట్టకపోగా ఫోర్జరీ సంతకాలతో మార్చి నెలలో మీటింగ్ జరిగినట్లు ఒక బైలాను రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ సంతకాలు ఈయన కాదు. మరి వీళ్ళని అడిగినప్పుడు ఈ సంతకాలు మేము జనవరి నుండి మేము ఆయనతో కొట్లాడుతున్నాము, మేము మీటింగే పెట్టలేదు, మరి ఇట్లా ఏ విధంగా రిజిస్టర్ చేస్తారని ప్రశ్నించినప్పుడు వీడు ఏం చేశాడు, ఒక సభ్యుడు దీంట్లో సభ్యుడిగా ఉండాలంటే ఒక్క లక్ష వెయ్యి నూట పదాలు సభ్యత్వం కట్టాలంట. ఒక్క లక్ష వెయ్యి నూట రూపాయలు సభ్యత్వం కట్టాలంట.
ప్రతి నెల ప్రతి నెల వెయ్యి నూట పదహారులు సభ్యత్వం కట్టాలంట, నెల ఫీజు. ఇవి కట్టడము ప్రధాన కార్యదర్శి తెలియదు, ఉపాధ్యక్షునికి తెలియదు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లకు తెలియదు. ఇవన్నీ తెలియకుండా ఈ యొక్క సొసైటీ రిజిస్టర్ చేసుకొని, దొంగగా రిజిస్టర్ చేసుకొని ఎవరైనా ప్రశ్నిస్తే వారంతకు వారుగా మూడు నెలలు డబ్బులు కట్టలేదని తొలగించేటువంటి సదుపాయాన్ని సొంతంగా ఆయన దగ్గర ఒక రికార్డుని మెయింటైన్ చేసుకుని పెట్టుకున్నాడు. ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. ఈ అయ్యప్ప భక్తుల్ని ఎంత కించపరుస్తున్నారో, ఎంత మోసం చేస్తున్నారో. మరి లక్ష రూపాయలు పెట్టినాడంటే సభ్యత్వము ఎన్ని కోట్ల ఆధికం ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మరి ఈ విధంగా అయ్యప్పల్ని, అయ్యప్ప భక్తులను కూడా చాలా ఇబ్బందులు పెడుతూ ఈయన ముప్పై సంవత్సరాలుగా వీళ్ళ వంశంలోనే వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకే ఉన్నారు కాబట్టి ఆయన రాజీనామా చేయాలని మా ప్రధాన డిమాండు. రాజీనామా చేసిన వెంటనే ఉపాధ్యక్షులు గారు కానీ వీళ్ళు కానీ మీటింగ్ పెట్టేసి ఈ యొక్క నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు కాబట్టి మేము తక్షణమైన రాజీనామా కోరుతున్నాం. రేపటి రోజు ఎస్పీ గారికి పోయి ఈ విషయాన్ని అంతా తెలియజేయాలనుకున్నాం. అదే కూడా కలెక్టర్ గారి దగ్గర కూడా పోయి ఈ యొక్క అవినీతిపై కూడా మేము మాట్లాడదలుచుకున్నాం. మీరు విలేకరులు కూడా మాకు సహకరించి న్యాయంగా ఉండేది, ధర్మంగా ఉండేది మాత్రమే రాయండి, మాకు సపోర్ట్ చేయొద్దండి. అదేవిధంగా మేము కూడా ఈ యొక్క దేవాలయానికి సంబంధించి ఒక ప్రెసిడెంట్గా ఉండాలనో, ఒక సెక్రటరీగా ఉండాలనో, ఒక నెంబర్గా ఉండాలనో స్వ స్వప మేము ఏ కోరిక లేకుండా ఈ ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయాలని ఏకైక ఏకైక అజెండాతో మేము ముందుకు పోతున్నాం. మరి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చే భక్తాదులందరూ కూడా ప్రక్షాళన జరిగేంత వరకు కూడా మీ యొక్క సహకారాన్ని మేము చేతులతో నమస్కరిస్తూ ఆహ్వానిస్తున్నాం. ప్రక్షాళన.